హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింత చిగురు పప్పు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఈ చింత చిగురు ఇది ఈ క్వాలిటీ తీసుకున్నాను. ఇది బయట బజార్లో అమ్ముతుంటే తీసుకొచ్చాను. చూడు ఎంత లేతగా ఎంత బాగుందో. ఇలాంటి ఆకు ఎంచుకొని చక్కగా పప్పులో వేసుకుంటే విటమిన్ సి ఫుల్గా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. చింత చిగురు పప్పు దొరికినప్పుడు మీరు కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. దీన్ని నీట్గా పుల్లలన్నీ తీసేసి ఇగురు ఆకుందా సపరేట్గా చేసేసి కడుక్కొని నీట్గా పప్పులో వేసుకోవాలన్నమాట. చింత చిగురులోకి ఈ పప్పులో వేసి ఉడకబెట్టుకుందాము. పప్పు ఒక టీ గ్లాస్ని నానబెట్టుకున్నాము. ఒకసారి కడిగి శుభ్రంగా వాటర్ వేసి కడిగి పప్పుని వంపేసుకుందాం మొత్తం. తర్వాత అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పోసుకుందాం. కందిపప్పు నానద్ది. నానిన తర్వాత చింత చిగురు, ఒక పెద్ద టమాటో, ఒక ఉల్లిపాయ, ఒక 7 పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా దీనిలో వేసుకుందాం. తర్వాత తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక అరగంట నానిన తర్వాత స్టవ్ మీద పెట్టి పప్పు వేసి పొయ్యి మీద పెట్టాము. కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వచ్చాక ఆపుకుందాము. పప్పు ఉడుకుతుంది కుక్కర్లో. పప్పు చక్కగా ఉడికిపోయింది. 5 విజిల్లు వచ్చాయి కదా. ఇప్పుడు మనం దీన్ని చక్కగా వెనుపుకుందాము. కొంచెం కారం వేసుకుంటే సరిపోద్ది. పులుపు ఎక్కువ ఉందనుకుంటే చాలు. చక్కగా ఎనుపుకొని తాలింపు చేసుకుందాం. పప్పులోకి ఇదిగో ఈ మాత్రం ఆయిల్ వేసుకొని చెట్లు తర్వాత వేడెక్కింది ఆయిల్, పోపు వేసుకుందాం. ఉల్లిపాయ, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు పోపులో వేసాము. పోపు కాగుతూ ఉంటుంది. తాలింపు కాగింది. దీనిలో కొంచెము ఇంగు వేసుకుందాం పప్పులో తాలింపుకి. తర్వాత కొత్తిమీర, ఉప్పుని తాలింపు వేసేసుకుందాం.
ఒక నిమిషం ఉంచుకొని ఆపేసుకుందాం. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని వగరు చూడు, చింత చెట్టు కాపుకొచ్చిందోయ్, నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చింది, నా సామిరంగా చిన్నదేమో దాపుకొచ్చింది. chinthachigurupappu అయిపోయింది. ఇంకా దించుకుందాం. chinthachigurupappu తయారు చేయ విధానం అయిపోయింది. టేస్ట్ చెప్తాను. పర్ఫెక్ట్గా సరిపోయాయి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి chinthachigurupappu. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.